Audio Jungle. Audio Jungle.
ఖండించండి, నరహంతక కగాన్ని ఆపాలి, మావోయిస్టు జాతీయ ప్రధాన కార్యదర్శి nambala Kesavarao గారి భౌతికాయాన్ని ఇవ్వాలి, భౌతిక కాయాలు ఇవ్వమని చెప్పిన ప్రధాన హైకోర్టు తీర్పును అమలు చేయాలి, అమలు భౌతిక కాయాలను వెంటనే ఇవ్వాలి,
ఖండించండి, ఖండించండి. ఆపాలి, ఆపాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. చేయాలి, చేయాలి. ఇవ్వాలి.
నా పేరు రవి, పూర్వ విప్లవ విద్యార్థి వేదికలో సభ్యుణ్ణి. అయితే సిపిఐ మావోయిస్టు ప్రధాన కార్యదర్శి అయిన నంబళ్ళ కేశవరావుతో సహా 27 మందిని మొన్న 21వ తారీఖు నాడు Narayanpur లో ఒక ఎన్కౌంటర్లో చంపామని అక్కడి పోలీసులు ప్రకటించారు. హోంమంత్రి అమిత్ షా కూడా ప్రకటించాడు. అయితే ఆయన ఎన్కౌంటరా బూటకపు ఎన్కౌంటరా అనేది ఇప్పటికీ తేలని విషయము. అది అట్లా ఉంటే ఈ మృతదేహాలని Narayanpur లో ఇన్ని రోజులుగా ఇప్పుడు అక్కడ ఉన్నా కూడా అక్కడ మృతదేహాలని బంధువులకు ఇవ్వడం లేదు. అక్కడ 27 మృతదేహాల్లో స్థానికులైన ఆదివాసీల మృతదేహాలు ఇచ్చారు. కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు చెందిన 5 మృతదేహాలను comrade Nambala Kesavarao, comrade Sajja Nageswararao, comrade Vijayalakshmi alias Bhumika, comrade Rakesh, comrade Sangeetha వీళ్ళందరి మృతదేహాలను ఇప్పటికీ ఇవ్వట్లేదు. కామ్రేడ్ nambala Kesavarao కుటుంబ సభ్యులు 4 రోజుల క్రితమే అక్కడికి వెళ్ళిన అక్కడి నుంచి Chhattisgarh నుంచి వెనక్కి వెళ్ళేదాకా ఇక్కడ శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం ఎస్పీ, మినిస్టర్ అచ్చెన్నాయుడు, ఇంకా అక్కడ Chhattisgarh పోలీసులు ప్రెషర్ పెట్టి వాళ్ళని వెనక్కి పంపించారు. అయినా హైకోర్టులో ఇక్కడ ఆయన మృతదేహాన్ని ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో పిటిషన్ వేసి ఆ మృతదేహాని కోసం పాజిటివ్గా హైకోర్టు స్పందించి మళ్ళీ ఆ పోలీసుల దగ్గరికి వెళ్ళండి అని Chhattisgarh అడ్వకేట్ జనరల్ మేము బాడీని అప్పగిస్తాం, పోస్ట్ మార్టం తర్వాత బాడీని అప్పగిస్తామని చెప్పి హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చెప్పాడు. అయినా మళ్ళీ అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత అందరూ ఐదుగురు, అందులో చాలా కడుపేద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ తమ ఖర్చులు పెట్టుకొని ఇన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్న పడిగాపులు పాస్తున్న హాస్పిటల్ ఎదురుగా ఆ మృతదేహాలను ఇప్పటికీ అందివ్వలేదు. చాలా దుర్మార్గంగా ఆ మృతదేహాలు కుళ్ళిపోయేలా చేయాలని అక్కడ ప్రయత్నం చేస్తున్నది Chhattisgarh ప్రభుత్వం. ఇది చాలా అమానవీయము, చాలా దుర్మార్గమైన విషయం. అంతేకాకుండా ఏ భారత చట్టాన్ని, రాజ్యాంగాన్ని అమలు పరచాలని, అమలు పరుస్తామని, దానికి ఆ రాజ్యాంగాన్ని Maoists ఉల్లంఘిస్తున్నారని అంటున్నారో అదే రాజ్యాంగానికి ఏమాత్రం కట్టుపడకుండా జీవించే హక్కులో మృతదేహాలకు కూడా ఉండే హక్కు కూడా ఒక అంతర్భాగం అని సుప్రీంకోర్టు ఎన్నో జడ్జిమెంట్లు చెప్పింది. ఆర్టికల్ 22 ప్రకారం ప్రజలకు ఉండే జీవించే హక్కులో మృతదేహానికి ఉండే డిగ్నిటీ, దానికి ఉండే గౌరవం కూడా అది ఉండాలని చెప్పింది. అయినా సరే ఆ హక్కులకు కూడా ప్రభుత్వం ఉల్లంఘిస్తున్నది. అక్కడ భారతదేశం ఏదైతే జెనీవా కన్వెన్షన్ ఇట్లాంటి అంతర్జాతీయ ఒప్పందాల్లో ఏవైతే మాటలు చెప్పారో, వాటి ఏవైతే ఒప్పందాల్లో సంతకం చేశారో ఆ ఒప్పందాలను కూడా ఉల్లంఘించి ఈరోజు మృతదేహాలను ఇవ్వడం లేదు. ఒక మాట, ఎన్నోసార్లు గతంలో మావోయిస్టుల కాల్పుల్లో, ఎదురు కాల్పుల్లో పోలీసులు కూడా చనిపోయినప్పుడు ఎప్పుడైనా పోలీసు మృతదేహాలకు ఇటువంటి Maoists ఇటువంటి అగౌరవమైన చర్యలు చేశారా? పోలీసుల ఒక్కొక్కసారి సుదూర ప్రాంతంలో పోలీసుల బాడీలు ఉన్నప్పుడు పోలీసులే, ప్రభుత్వాలు కూడా వరవరరావు గారిని, హరగోపాల్ని మీరు మమ్మల్ని అక్కడికి పోనివ్వండి, మేము బాడీ తెచ్చుకుంటాం, మావోయిస్టులకు అప్పీల్ చేయండి, మమ్మల్ని ఏం చేయొద్దు అని అంటే Maoists కూడా మేమేం చెయ్యం, ఈ బాడీ తీసుకెళ్ళొచ్చు అని ప్రకటించి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఆ శవాలను చూసి ఎందుకు ఇంత భయం అంటే తాము చేసిన అన్యాయాలు తమ పాలనకు, అంటే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ భగత్ సింగ్ని, రాజ్గురును, సుఖదేవ్ను చంపేసిన తర్వాత, ఉరి తీసిన తర్వాత చాలా దుర్మార్గంగా ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి పూట ఆ శవాలని ఖననం చేశారు, దహనం చేశారు. అట్లాంటి చర్యకు ఈరోజు ఆ భారత ప్రభుత్వము, Chhattisgarh ప్రభుత్వము, అక్కడి భద్రతా బలగాలు పాల్పడుతున్నాయి. ఇది చాలా అన్యాయము. దీనిని అందరూ గొంతెత్తి దీన్ని నిరసించాలి. అంతేకాకుండా వాళ్ళు అడ్డుకోవడమే కాకుండా ఇక్కడ అచ్చెన్నాయుడు ట్యాక్సీ డ్రైవర్ని, వీళ్ళని అక్కడ స్థానికంగా వెళ్ళిన రాజకీయ నాయకుల్ని కూడా బెదిరించాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టాలి. ఇది కూడా చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ప్రభుత్వాలు ఈ దుర్మార్గాలకు పాల్పడకుండా దాన్ని, ఆ శవాలని అప్పచెప్పాలని మేమంతా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం.
చేయబడ్డ 27 మంది మృతదేహాలని వాళ్ళ వాళ్ళ బంధువులకి తక్షణం అప్పచెప్పాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అచ్చెన్నాయుడు గారి రూపంలో ఈ మృతదేహాలను అప్పగించడానికి అడ్డుపడుతున్నారు. తక్షణం దాన్ని ఆపాలి. మృతదేహాన్ని చూసి భయపడడం కూడా చాలా సిగ్గుచేటైన విషయం. అతను దేశం కోసం, కార్మికుల కోసం, ముఖ్యంగా గిరిజనుల కోసం తన ప్రాణాలను అర్పించారు. అటువంటి అమరవీరు.
రెహమాన్ అండి, సిపిఐ జిల్లా కార్యదర్శి. ఆపరేషన్ కగారు పేరుతో కేంద్ర ప్రభుత్వం అనేది Chhattisgarh, జార్ఖండ్ ఏవైతే ఉన్నాయో ఈ అడవుల్లో ఆదివాసులు నివాసం ఉంటున్న ఆ ప్రాంతాల్లో ఇప్పుడు ఎవరైతే Maoists లని పేరు మీద ఇప్పుడు చాలామందిని ఇప్పుడు ఇంచుమించు లెక్కలు లేవు. వాళ్ళు చెప్పే లెక్కలన్నీ కూడా తప్పులు లెక్కలు. చాలామందిని ఈరోజు చంపేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఈరోజు 27 మృతదేహాలు ఏవైతే ఉన్నాయో మృతదేహాలన్నీ వాళ్ళ స్వగ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ బంధువులకు అప్పచెప్పమని చెప్పినప్పుడు కూడా నేటి వరకు కూడా హైకోర్టు అక్కడ తీర్పు ఇచ్చినా మరి దాన్ని ఇవ్వకుండా ఇక్కడ ఉన్న ఎవరైతే అచ్చెన్నాయుడుగా ఉన్నటువంటి ఆ బోర్డర్లో ఆ బాడీలన్నీ అడ్డి ఆ ఊర్లోకి రానివ్వకుండా ప్రయత్నాలు అనేవి చేస్తున్నాయి. చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పుడు రాజ్యాంగం ఇచ్చే స్వేచ్ఛ హక్కును కానీ మనిషి చనిపోయిన తర్వాత ఆ మనుషుల్ని ఆ తాలూకు బంధువులకి ఇచ్చి వాళ్ళకి అమరులైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసమైన వీడుకోలు చెప్పడానికి కూడా ఉన్నదాన్ని కూడా హరించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దానికి కనుసన్నలు నడుస్తున్న ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా అదే పందాల ముందుకు పోతుంది. ఏవైతే ఈరోజు 27 మృతదేహాలు ఉన్నాయో ఆ మృతదేహాలు వెంటనే వాళ్ళ తాలూకా బంధువులకు అప్పచెప్పాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.